నేను చెప్పు వాక్యమును నువ్వు అనుసరించే వ్యక్తివి కావాలి. అప్పుడే నువ్వు క్షేమం, క్షామము నీకు దూరం, నీకు మేలు, కీడు నీకు దూరం, నీకు గెలుపు, ఓటమి నీకు దూరం, నీకు సంతోషం, దుఃఖము నీకు దూరం, నీకు ఆనందం, ఆవేదన నీకు దూరం, నీకు ఆరాటాలు లేవు, పోరాటాలు ఉండవు. సమస్తమును దేవుడు తోడై ఉండి నీకు కావలసినంత కూడా మరియకు తోడై ఉన్నట్టుగా, యోసేపుకు తోడై ఉన్నట్టుగా, మోషేకు తోడై ఉన్నట్టుగా, యెహోషువకు తోడైనట్టుగా, సమూయేలుకు తోడైనట్టుగా, దావీదుకు తోడైనట్టుగా, శిష్యులకు తోడైనట్టుగా, నాకు తోడైనట్టుగా నీకును దేవుడు తోడై ఉండును. ఆ దేవుని యొక్క తోడు కావాలి అని నువ్వు అనుకుంటూ ఆశిస్తూ ఉన్నట్టే దేవునికి నువ్వు ఉపయోగకరముగా ఉండాలి. మరియమ్మలాగా, యోసేపులాగా నీ క్యారెక్టర్ మంచిదై ఉండాలి. మోషేలాగా ఆయన పనికి నువ్వు సిద్ధపడి వెళ్ళడానికి ఇష్టపడి ఉండాలి. యెహోషువలాగా దేవుని యొక్క వాక్యమును ధ్యానించి, దేవుని యొక్క వాక్యమును బోధించి, దేవుని నామమునకు మహిమకరముగా జీవించే లక్షణం ఉండాలి. సమూయేలులాగా మందిరపు పనిలో ఏదో ఒక పని, మందిర పనిలో ఎక్కడో ఒక పని, మందిర పనిలో నీ చేతనైన పని నువ్వు చేయడానికి పూనుకుని ఉండాలి. దావీదులాగా దేవుని పక్షమున మాట్లాడగలిగి ఉండాలి, దేవుని పక్షమున యుద్ధము చేయగలిగి ఉండాలి, దేవుని పక్షమున పోరాడగలిగి ఉండాలి. శిష్యుల్లాగా విన్నవి ఏమైతే మనం వింటున్నామో, శిష్యుల్లాగా కన్నవి ఏమైతే మనం చూస్తున్నామో వాటిని చెప్పగలిగి ఉండాలి. క్షేమము కావాలి అని కోరుకుంటున్న ప్రియమిత్రమా, ఇవి చేస్తే నీకన్నీ శుభములే, నువ్వు చేయి పనులు సఫలములే. ఏ అద్భుత కార్యములను చేయడానికి నీకు సామర్థ్యము కలుగును. ఏ శత్రువు నీ మీద పడి దాడి చెయ్య నేరడు. నీ మాట ఫలించును, నీ క్రియ ఫలించును, నీ మార్గం సరళము చేయబడును, నువ్వు చేయి పనులను సఫలమగును, నువ్వు సంతోషకరముగా ఉందువు, కొనసాగుదువు. మేలు చేత తృప్తి, సంతృప్తి, సంతోషం నీ ఇంట నడును. అట్టి మహాకృప ఈ సంఘమునికి అంతా కావాలని ఒక సేవకుడుగా ఆశిస్తున్నా.